హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం ఒక టేస్టీ కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. ప్రతి ముద్ద తినేటప్పుడు అంత ఆస్వాదిస్తూ తింటాము, అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఒక ప్యాన్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇవి నల్ల మినుములండి. ఇవి నల్లవి లేకపోతే మీరు తెల్లవైనా తీసుకోవచ్చు, నల్లవైతే ఇంకొంచెం బాగుంటుంది టేస్టు. అలాగే కాస్తంత ధనియాలు, అలాగే కొంచెం శనగపప్పు, ఇవన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకొని సరిపోతుంది. అలాగే మెంతులు మెంతులు కొంచెం తగ్గించుకోండి, ఎందు మెంతులు మళ్ళీ ఎక్కువైతే చేదు వస్తుంది కదా. ఇవన్నీ ఓవర్ ఫ్రై అవి మాడిపోకూడదు, అలానే ఫ్రై కాకుండా ఉండకూడదు. లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇలా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఆ మినపప్పు అది వే వేగి మనకు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అలా వేయించేసుకొని వీటిని ఇప్పుడు పక్క తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది ఈ పులుసుకి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా మీరు ఆయిల్ ఎక్కువ తినను అనుకుంటే మీడియంగానే వేసుకోండి. ఇప్పుడు అందులో ఆవాలు వేసుకొని అలాగే ఆనియన్స్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేనేంటంటే ఆనియన్స్ వేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసి వంకాయలు ఇలా కట్ చేసుకుంటాను. నాకు ఆ వంకాయలు ఇలా కట్ చేసి వాటర్లో వేసుకోవడం అంతా ఎందుకో నచ్చదు, మళ్ళీ నాకు చేదుగానే అనిపిస్తుంది. కాబట్టి నేను ఇలా కట్ చేసుకుంటూనే కర్రీలో వేసేసుకుంటాను. ఇలా స్లైసెస్ లాగా కట్ చేసేసుకొని అందులో వేసేసుకోండి. ఇప్పుడు సాల్ట్ సాల్ట్ కంపల్సరీ వేసుకోండి, లేకపోతే వంకాయలు కొంచెం చేదు అనిపిస్తుంది ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు. అలాగే సాల్ట్ వేసేసి ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ చేస్తేనే కదా నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఇప్పుడు మీడియం సైజ్ టమోటాలు రెండు సరిపోతుంది. మరి మనం చింతపండు పులుసు వేస్తాం కాబట్టి కొంచెం పులుపు ఎక్కువ అవుతుంది కాబట్టి టమోటాలు రెండు సరిపోతాయి. ఈ టమోటో బాగా మగ్గుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో ముందు ముందుగా ఫ్రై చేసుకున్న ఈ పప్పులన్నీ వేసేసి కొంచెం వాటర్ వేసేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న దీన్ని వంకాయలో వేసేసి మీకు టేస్ట్కి తగ్గ కారం వేసుకోండి. అలాగే కారం కూడా అందులో వేసేసుకొని మొత్తం అంతా వంకాయలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడే వాటర్ వేసేసుకోవద్దు. ఇవి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని ఒక వన్ మినిట్ ఆగి తర్వాత కావాలంటే మీ క్వాంటిటీకి తగ్గ వాటర్ అనేది యాడ్ చేసుకోండి ఇప్పుడు. అలాగే ఇప్పుడు కాసేపు ఫ్రై అయిపోయాక ఇందులో కొంచెం వాటర్ వేసేసుకొని, మరీ ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం అంత చింతపండు పులుసు కొంచెం సరిపోతుందండి, మరీ ఎక్కువ పులిపేం అవసరం లేదు. కొంచెం వేసేసుకొని అలాగే వెల్లుల్లి వేసేసుకొని అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఉప్పు అది ఇక్కడే చెక్ చేసుకోండి. తక్కువ ఎక్కువ అయితే తర్వాత అయినా వేసుకోవచ్చు. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని వేడివేడిగా అన్నంలో కానీ మెయిన్గా సంగటిలో వేడివేడిగా వేసుకొని తింటే బా అస్సలు చెప్పలేమండి, అంత బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫైనల్గా మన టేస్టీ వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.